తోకలు చేసింది. ఇందులో లెగసీ మీరే పక్కన చూస్తున్నారు, కొండలు, డంప్ యార్డ్ కొండలు. రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఏ మున్సిపాలిటీ పోయినా కొండలు మిగిలిచ్చేసిపోయారు. పదివేల కోట్ల అప్పు చేయటమే కాదు, చెత్త కూడా వదిలేసిపోయారు. చెత్త పన్నేశారు, చెత్త పన్నేశారు కానీ చెత్త తీలా. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త పన్ను తీసేస్తామని ఎలక్షన్స్ ముందు చెప్పడం మాట తప్పకుండా తీసేయటం జరిగింది. అయితే ఈ లెగసీలని చూస్తే ఎనభై ఐదు లక్షల టన్నులు చెత్త మిగిలిపోయింది. ఎనభై ఐదు లక్షల టన్నులు, పది లక్షల కోట్ల అప్పుతోటే ఎనభై ఐదు లక్షలు. ముఖ్యమంత్రి గారు స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మచిలీపట్నంలో అక్టోబర్ రెండవ తేదీ నేను అక్కడ ఉన్నప్పుడు అనౌన్స్ చేశాడు. ఇట్టే చెప్పాడు, నేను మంత్రి నారాయణ గారికి చెప్తున్నాను, వచ్చే అక్టోబర్ రెండవ తేదీ అంటే రేపు వచ్చే అక్టోబర్ రెండవ తేదీకి రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల టన్నులు తొలగించాలని ఆదేశించారు. డయాస్ మీద నుంచి ఆదేశించారు. దాని మీద యాక్చువల్ వర్కౌట్ చేసి టెండర్లు పెద్ద పెద్ద కంపెనీలు పిలిచాము, వాళ్ళందరికీ ఇచ్చాం. రోజుకి నలభై ఆరు వేల టన్నుల లెగసీని బయటికి పంపిస్తున్నారు. ప్రతిరోజు నలభై ఆరు వేల టన్నులు. ఎనభై ఐదు లక్షల టన్నుల్లో ఎనభై ఐదు లక్షల్లో యాభై లక్షలు పూర్తి చేసాం. మరొక ముప్పై ఐదు లక్షలు చేయాలి. అవి కూడా వచ్చే అక్టోబర్ రెండుకి అయ్యేటట్టుగా ఈరోజు మున్సిపల్ శాఖ చేస్తుంది. మీకు ఇక్కడ కూడా యాక్చువల్గా ఇక్కడ ఒక లక్ష అరవై ఐదు వేల టన్నులు మిగిలిపోయింది. అది గ్రౌండ్ లెవెల్ పైన, మళ్ళీ గ్రౌండ్ లెవెల్ కింద కూడా కొంత ఉంటుంది. దాన్ని రోజు మొన్నటి వరకు మొదలుపెట్టి యాక్చువల్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆరు వేలు కెపాసిటీ ఏంటంటే పర్ డే పర్ డే వాళ్ళ కెపాసిటీ ఆరు వేలు. ఈచ్ మిషన్ వచ్చి రెండు వేలు, ఒక్కొక్క షిఫ్ట్లో వెయ్యి టన్నులు చేస్తుంది. రెండు షిఫ్ట్లలో రెండు వేలు, రోజుకి ఆరు వేలు లెక్కన చేస్తున్నారు. వీళ్ళు కూడా అక్టోబర్ రెండవ తేదీ లోపల ఇది పూర్తి చేస్తారు. ఇది చక్కటి, ఇది వచ్చే పన్నెండు ఎకరాల twelve point three six acres. ఇక్కడే యాక్చువల్గా ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, తర్వాత కమిషనర్ గారు ఉన్నారు. ఇది అయిన తర్వాత దీన్ని ఒక మంచి ప్రాజెక్టు, అంటే మంచి ఒక పార్కు లేకంటే అటువంటి చేసేదానికి కూడా యాక్చువల్గా దీన్ని శాంక్షన్ చేస్తామని అనంతపురం ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండు కోట్ల రూపాయలతో ఇవాళ రోడ్డు వర్క్స్ వాటిని కూడా యాక్చువల్గా ఇవాళ టేకప్ చేయడం జరిగింది. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి ఇంటికి, వీధికి కాదు ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండాలి.
ట్యాప్ కనెక్షన్ ఉండే విధంగా వర్క్ చేయమంటే నేను రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి అప్పుడు నేనే మంత్రిని శాఖకి ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో శాంక్షన్ చేయించాం. డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ మనం. అది రీపేమెంట్ ముప్పై సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది. చేస్తే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు. కానీ అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ థర్టీ పర్సెంట్కి అది పోయింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు దాన్ని మళ్ళా కేంద్రంతో మాట్లాడి ఎన్డీఏ ప్రభుత్వంతో, ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి దాన్ని మళ్ళీ రివైజ్ చేయించారు. దాని టెండర్ కూడా ఈ నెలాఖరాకు వస్తుంది. అదేవిధంగా అమృత స్కీమ్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రాజెక్ట్ టూ థౌజండ్ ట్వంటీలో.